ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాహనం వృషభో యస్య వాసుకిః కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. మనకి కార్తీక మాసంలో ముఖ్యంగా చేయవలసిన రోజు కార్తీక అమావాస్య. ఈ అమావాస్య కృష్ణపక్ష చతుర్దశి మర్నాడు వచ్చేదాన్నే అమావాస్య అంటారు. ఈ అమావాస్యని అఘన అమావాస్య, భౌమావతి అమావాస్య అని కూడా అంటూ ఉంటారు. ఈ అమావాస్యతోటి ఈ కార్తీక మాసం పూర్తవుతుంది. అయితే ఈరోజు ఎవరైతే ఆ విష్ణుమూర్తితో కలిసి ఉన్నటువంటి లక్ష్మీదేవిని పూజించడం వల్ల వారికి ధనానికి లోటు ఉండదు. అదేవిధంగా ఈరోజు పితృదేవతలకి ప్రీతిగా తర్పణాలు, పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలు చేయడం వల్ల మన వంశం వృద్ధి అవుతుంది. అదేవిధంగా పితృదేవతల స్వర్గానికి కూడా వెళ్తారు. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా గంగా స్నానం చేసి ముందుగా సూర్యనారాయణమూర్తికి అలాగే ఋషులకు అర్ఘ్యప్రదానాలు ఇవ్వాలి. ఆ తర్వాత మన పితృదేవతలకు తర్పణాలు విడిచిపెట్టాలి. ఎవరైతే ఈరోజు ప్రత్యేకించి లక్ష్మీదేవిని పూజిస్తారో వారికి ఆ మహాలక్ష్మి అమ్మవారి దయ వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి కలుగుతుంది. అమావాస్య ప్రతీ నెలా కూడా చేసేటువంటి కార్యక్రమాలు ఇవి. అయితే ఈరోజు ఎవరైతే నదీ స్నానం, దానం, జపం, పూజ చేస్తారో, అదేవిధంగా ఈ అమావాస్య నాడు సాయంత్రం నాడు దీపాలు వెలిగిస్తారో వాళ్ళకి సకల దుఃఖాల నుండి కూడా తొలగి సకల ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. అందరికీ కూడా ఆ కార్తీక దామోదరుని అనుగ్రహం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.